ఓ మైనాకమా, లోకపావని సీతాదేవిని వెదకగా పావని బయలుదేరినాడు. పరుగు పరుగున అతనికి ఎదురేగి నీ శిఖరములపై కాసేపు విశ్రమించునట్లుగా ఆయనను వేడుకొనుము. ఇక్ష్వాకుల కార్యార్థి అయి ఆయన ప్రయాణిస్తున్నాడు. ఆ ఇక్ష్వాకులు నాకు ఆప్తులు. కావున ఓ మైనాకమా, త్వరగా లేచి ఆయనకు ఆతిథ్యమిమ్ము అని సముద్రుడు త్వర త్వరగా లెమ్మనమని మైనాకుడిని ప్రేరేపింపగా, మైనాకుడు సముద్రము నుండి మెల్లగా తన బంగారు శిఖరాలను సముద్ర తలము పైన ఉన్నతముగా కనపడునట్లుగా పెంచినాడు. ఏమిది, ఇప్పటి వరకు నా దృష్టి పథములో లేనిది ఇప్పుడు ఎక్కడ నుండి పుట్టుకొచ్చినది? ఇది ఏదో విఘ్నము కాబోలు అని శిఖరములు తొలగజేయుటకుగాను తన ఎదురు రొమ్ముతో తాడించినాడు హనుమంతుడు. ఆ తాడనము యొక్క వేగమునకు తల్లడిల్లిన మైనాకుడు ఆ బలమును చూసి సంతసించినాడు. ఓ హనుమ, నీ తండ్రి నాకు ఆప్తుడు. నీవు వెళ్ళునది చాలా దూరము. ఇప్పటికే ఎంతో దూరము ప్రయాణించినావు. అలసట తీరు వరకు నాపై కాసేపు విశ్రమించవయ్యా అని అడిగిన మైనాకుని మాటలకు సంతసించి హనుమంతుడు, ఇప్పుడు కాదులే, నేను అతి ముఖ్యమైన కార్యము మీద వెళ్ళుచున్నాను. మధ్యలో ఎక్కడా ఆగనని ప్రతిజ్ఞ చేసినాను. చల్లని నీ మాటలే నాకు ఆతిథ్యము, ఇంతకన్నా వేరే ఎందులకు అని వినయంగా పలికి దూసుకుపోయాడు హనుమ అనే రామబాణము. హనుమంతుడి ఆ రెండవ కార్యమును చూసి దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరూ ప్రశంసించిరి. అడుగో అక్కడ రామబాణంలాగా దూసుకుపోతున్నాడే, అతడే హనుమ. రామకార్యార్థి అయి రావణ లంకకు బయలుదేరినాడు. అది క్రూర రాక్షసుల నిలయము, శత్రు దుర్నిరీక్షుడైన రావణాసురుని పట్టణము. అతని బుద్ధి బలము నీవు పరీక్షింపవలే. హనుమంతుడి బుద్ధిని పరీక్షించడానికి నాగమాత అయిన సురసను పిలిచి ఈ కార్యము అప్పగించినారు దేవతలు. ఆవిడ వెంటనే కార్యరంగములోకి దూకినది. రూపము మార్చి భయంకరమైన రాక్షసి రూపం ధరించింది. ఆకాశంలో రామధనుర్విముక్త శరములాగా దూసుకుపోతున్నాడు హనుమ. సరిగ్గా సముద్ర మధ్యంలో ఉన్నాడు. అప్పుడు, ఓరోరి వానరా, నన్ను తప్పించుకొని ఎచటకురా నీ పయనం, ఈ పూటకు నీవే ఆహారం అంటూ సురస చేసిన వికృత వికటాట్టహాసం హనుమ చెవిని చేరింది. అటునిటు చూశాడు. ఆయనకు వికృత వేషధారిణి అయిన సురస కనిపించింది. ఓరి, బ్రహ్మదేవుడు నిన్ను నాకు ఆహారముగా ఇచ్చినాడురా. ఆయన వరములు కాదని నీవు ఎచ్చటికీ వెళ్ళలేవు. అక్కడే ఆగు, నిన్ను మృంగివేస్తాను అని గర్జించింది సురస.
ఆమెకు చేతులు జోడించి నమస్కరిస్తూ, అమ్మా, నేను రామకార్యార్థినై లంకకు వెళుతున్నాను. ఇది రాముని రాజ్యము. నీవు కూడా రామరాజ్య నివాసివేగాన ఆయనకు నీవు కూడా సహాయము చేయవలయును. నీకు అట్లు అంగీకారము కాని ఎడల సీతాదేవి జాడ రాముడికి తెలిపి ఆపిదప నీకు ఆహారముగా మరలి వస్తును. ఇప్పటికి నన్ను పోనిమ్ము తల్లి అని ప్రార్థించాడు హనుమ. అలా ప్రార్థించి ముందుకు సాగబోయేసరికి ఆయన గమనానికి అడ్డు తగిలి, నీవు నా ముఖమునందు ప్రవేశించనిదే వెళ్ళలేవురా అని పలుకుతూ ఆయనను మృంగటానికి తన నోరు తెరిచింది. తన మాటలు ఆలకించక అడ్డు తగిలి నోరు తెరిచిన సురసను చూసి కోపించి, సరే, ఎంత పెద్దగా నీ నోరు చాపెదవో నేను చూచెదను, ఇహ జాపు అని 10 యోజనముల పొడవు అంతే వెడల్పుగా తన దేహాన్ని పెంచాడు హనుమ. అప్పుడు సురస తన నోరు 20 యోజనముల వెడల్పు యుండునట్లుగా చేసింది. అప్పుడు స్వామి తన దేహాన్ని 30 యోజనములు పెంచగా నాగమాత తన ముఖము 40 యోజనములు తెరిచింది. ఒకరికొకరు పోటీలు పడి ఒకరు శరీరాన్ని ఇంకొకరు నోటిని పెంచుకుంటూ పోసాగారు. ఇంతలో చటక్కున తన దేహ పరిమాణాన్ని అంగుష్ఠమాత్రము చేసి మెరుపు వంటి వేగముతో ఆవిడ నోటిలో దూరి బయటకు వచ్చాడు హనుమ. దాక్షాయణి, నీకు నమస్కారము. నీ వరము ఇప్పుడు సత్యమైనది కదా. ఇప్పుడిక సెలవిమ్ము, సీతాదేవిని వెదుకగా పోయి రావలే అని అంటున్న హనుమను చూసి తన నిజరూపము ధరించి, నాయనా విజయోస్తు, వెళ్ళిరా అంటూ దీవించింది సురస. ఇతరులెవ్వరూ చేయజాలని ఈ మూడవ కార్యమును చూసి దేవతలు బాగున్నది బాగున్నది అని ప్రశంసించినారు. ఆకాశంలో నిరాటంకంగా గొప్ప వేగముతో ప్రయాణము చేస్తున్న హనుమ హఠాత్తుగా తన ప్రయత్నమేదియూ లేక తన గమన వేగము అంతకంతకు తగ్గుట గమనించెను. ఎదురుగాలికి నడిచే ఓడలాగా అయిపోయింది ఆయన పరిస్థితి. ఎవరో లాగుతున్నట్లుగా అనిపించింది. అటూ ఇటూ ముందు వెనకలు అడ్డముగా తల త్రిప్పి చూశాడు హనుమ. ఆయనకు సముద్రములో ఒక జంతువు కనపడింది. వెంటనే సుగ్రీవుడి మాటలు గుర్తుకు వచ్చాయి. దక్షిణ సముద్రంలో మన నీడను ఆకర్షించి తమ వద్దకు లాగుకొని భక్షించే జంతువు సింహిక ఉన్నదని. ఇదే ఆ సింహిక, సందేహం లేదు అని అనుకున్నాడు ఆయన. అనుకున్నదే తడవుగా ఒక్కసారి క్రిందకు రయ్యిన దిగి తన దేహమును పెంచాడు. అప్పుడు అది ఈ మహాకాయుడిని మృంగటానికి తన నోరు చాలా విశాలం చేసింది. వెంటనే తన దేహాన్ని బొటనవేలంత పరిమాణములోనికి కుదించుకుని దాని నోటిలోనికి జారిపోయి మర్మస్థానాలను గురిచూస్తూ వెళ్ళి వాటిని పెకిలించి దానిని చంపివేసి మరల మనోవేగంతో బయటకు వచ్చినాడు.
హనుమంతుడు చేసిన ఈ పనికి సంతసించిన సిద్ధ గంధర్వాదులు ఆయనను వేనోళ్ల పొగిడిరి. ఓ వానరోత్తమా, నీకు ఉన్నట్లుగా ఎవరికి ధైర్యము, సూక్ష్మదృష్టి, బుద్ధి, నేర్పు ఉంటాయో వాడే విజయుడు. వైఫల్యము ఏ కార్యమునందు కూడా వాని దరిచేరదు అని దేవతలు అభినందించిరి. హనుమ తన దృష్టిని తన లక్ష్యమైన లంకాపురిపై నిలిపి ప్రయాణము సాగించి ఆవలి ఒడ్డును చేరుకుని తన దేహమును కుదించుకుని తన స్వాభావికమైన రూపము ధరించెను. ఎవరి వలనా సాధ్యంగాని సముద్ర లంఘనము చేసి లంకకు చేరుకున్నాడు హనుమంతుడు. త్రికూట పర్వత శిఖరము మీద ఉన్న లంకను ఆయన చూశాడు. అంత దూరము సముద్రాన్ని దాటి వచ్చినప్పటికీ హనుమకు రవంత కూడా అలుసట కలగలేదు. చాలా ప్రశాంతంగా ఆ పరిసరాలన్నీ గమనిస్తున్నాడు ఆయన. మహాకాయుడైన హనుమంతుడు ఒక్కసారిగా ఆ పర్వతము మీద నిలుచున్నప్పుడు ఆ గాలికి అక్కడి వృక్షములు చేయబోయే కార్యము విజయవంతమవుతుందనడానికి సూచనగా పుష్పవృష్టిని కురిపించాయి. ఆయన తన దృష్టిని లంకాపురి వైపు సారించాడు. ఎంతో అందంగా కనపడింది రావణ లంక. స్వర్ణ ప్రాకారాలతోనూ తెల్లని ఎత్తైన మేడలతోనూ మిద్దెలతోనూ ప్రకాశిస్తూ ఉన్నది ఆ లంక. శత్రుదుర్భేద్యముగా చుట్టూ పెద్ద పెద్ద అగడ్తలతోనూ ఆయుధ పాణులై కావలి కాస్తున్న వేల కొలది రాక్షస యోధులతోనూ సరిహద్దులు నిండి ఉన్నాయి. అంత పటిష్టమైన రక్షణ వ్యవస్థతో కూడి ఉన్న లంకను చూడగానే హనుమ మనస్సులో శంక బయలుదేరింది. ఇంత సముద్రాన్ని దాటి ఇక్కడకు రాగల యోధులైన వారు వానరులలో ఎందరున్నారు? లెక్క వేసుకున్నాడు. అంగదుడు, నీలుడు, సుగ్రీవుడు, నేను, మేము నలుగురము మాత్రమే సముద్రము దాటి రాగలము. ఒకవేళ ఇంతమంది వానరులు వచ్చినా ఏమి ప్రయోజనముంటుంది? దీనిని గెలవడం సాధ్యమయ్యే పనేనా? సముద్రము దాటి లోనికి ప్రవేశించడమే చాలా కష్టము. అలాంటిది రాముడొక్కడు ఏమి చేయగలడు? మహాక్రూరులైన ఈ రాక్షసులు సామమునకు లొంగరు. నెమ్మదిగా నచ్చ చెబితే వింటారా? వారు జీవిస్తున్నది మహావైభవముతో ప్రకాశిస్తున్న స్వర్ణలంకలో. వారి వద్ద దానముతో పని జరగగలదా? అయినా స్వర్ణలంకలో ఉన్నవారికి మనము ఏమి దానమివ్వగలము? మహాబలవంతుడైన రాజు ఆధిపత్యములో త్రిలోక విజేత అయిన రావణుని నాయకత్వములో ఉన్న రాక్షసులకు ఒకరికొకరికి మధ్య తగువులు పెట్టి వారిని విడదీసి లొంగదీసుకోగలమా? వీరి విషయములో భేదము సాధ్యపడదుగాక సాధ్యపడదు. యుద్ధము చేయాలంటే నలుగురు తప్ప సముద్రము దాటేవారు కనపడటం లేదు. యుద్ధము సాధ్యమయ్యేటట్లుగా లేదు. అనగా దండోపాయము కుదిరేటట్లు లేదు. సరి, ఈ ఆలోచనలకేం గాని ముందు సీతమ్మను వెతుకుతాను, ఆ తదుపరి ఏం చెయ్యాలో ఆలోచిస్తాను అని అనుకున్నాడు హనుమంతుడు.
రాముడి శ్రేయస్సు కోరేవాడైన హనుమంతుడు, ఆయన దుఃఖము పోగొట్టడమే లక్ష్యము కాగల హనుమంతుడు ఆ పర్వత శిఖరముపై నిల్చొని కాసేపు ఆలోచన చేశాడు. క్రూరులు, మాయావులు, బలవంతులు అయిన రాక్షసులు నివసించే లంకలో ప్రవేశించి సీతాన్వేషణ సాగించాలంటే రాక్షసులను మోసం చేస్తేనే గాని సాధ్యము కాదు. ఇదే రూపముతో ఉంటే ఊరికే పట్టుబడిపోతాను. నా రూపము కనపడీ కనపడకుండా ఉంటేనే అది సాధ్యము. కావున ఈ రూపమును వదిలి అతి చిన్న రూపమును ధరించవలే అని ఆలోచించాడు హనుమంతుడు. రాక్షస రూపము ధరించి రాక్షసులకు తెలియకుండా సంచరించడం వీలయ్యే పని కాదు. వారి గూఢచార వ్యవస్థ సదా అప్రమత్తంగా ఉంటుంది. వారికి తెలియకుండా గాలి కూడా సంచరించలేదు. ముందు ఏమి చేయవలెను, ఎలా చేయవలనో ఆలోచించి నిర్ణయము తీసుకున్నాడు హనుమంతుడు. నేనేదో గొప్పవాడిని అనే అహంభావంతో ప్రవర్తించానా మొత్తం కార్యం విఫలమైపోతుంది. దూతగా వచ్చిన వాడు తన సామర్థ్యము గురించి అహంకరించరాదు. ఘాతయంత హి కార్యాణి దూతాః పండితమానినా అని నిశ్చయించుకుని సూర్యాస్తమయము వరకు వేచి ఉన్నాడు హనుమంతుడు. సూర్యుడు పడమట దిక్కులోకి జారిపోయాడు. హనుమంతుడు తన రూపము మార్చివేశాడు. పిల్లి అంత రూపము ధరించాడు. విశాలమైన రాచవీధులు, స్వర్ణసౌధాలు, సమున్నత ప్రాకారాలు, ఊహించడానికి కూడా వీలు కాని అద్భుతమైన నిర్మాణములు కల పట్టణము ఆ రావణుని స్వర్ణలంక. శత్రుదుర్భేద్యమైన ప్రాకారాలు బంగారు స్తంభాలతో అలరారుతున్నది. ఆ పట్టణముపై మెల్లగా వెండి వెన్నెలలు పరుచుకొని పిల్లగాలులు వీస్తూ ఆహ్లాదకరంగా మారింది వాతావరణం. తెల్లటి శంఖము యొక్క రంగు గల జ్యోత్స్నలవి, తెల్లతామరతూడు వంటి వెన్నెల చాందినీలు క్షీరవర్ణముతో లోకాన్నంతా కప్పివేసి మెల్లమెల్లగా ఆకాశవీధిలో ఒక్కడే ఒంటరి బాటసారిలాగా పైపైకి వస్తూ కనపడ్డాడు రేరాజు. ఆ చల్లని వెన్నెల రాత్రిలో మనోహరమైన లంకా నగరములో సమున్నత భవనాలలో సంచరించ సంకల్పించాడు మారుతి. అది కుబేరుడి లంకా నగరియా? అది కుబేరుడి అలకా నగరియా? దేవేంద్రుడి అమరావతియా? కాదు కాదు, రావణుడి లంకాపురి, ఒకప్పటి కుబేరుడి లంకా నగరి ఇది. ఇంత మనోజ్ఞమైన నిశీధిలో ఎదురుగా ఏదో ఒక వికృత ఆకారం నిలబడ్డట్టుగా అనిపించింది హనుమకు.
తలెత్తి చూశాడు. ఏమా వికార రూపము! దాని ఆకారము వికృతము, దాని చూపులు వికృతము, దాని అరుపు కర్ణ కఠోరము. అది రూపుదాల్చిన లంకా నగరి లంకిణి. గదించి కసరింది ఆ నిశాచరి. ఎవడవురా నీవు? ఇచట నీకేమి పని? ఎచట నుండి వచ్చినావు అని అడిగింది. ఆమెను చూసి హనుమ, నేనెవరూ నీకు చెప్పెదను, నన్నెందుకు భయపెడుతున్నావు? అసలు నీవెవరు అని బదులు పలికాడు. లంకనురా నేను లంకాధిదేవతనురా, లంకనురా నేను లంకాధిదేవతనురా. రావణుని ఆజ్ఞను పాలిస్తూ ఇక్కడ కావలి ఉన్నాను. నా అనుమతి లేనిదే నీవు లోనకు ప్రవేశించలేవు. నీకు ఇక చావు మూడినది, ఇప్పుడే నేలకూలెదవు చూడు అని కటువుగా పలికింది. ఆ మాటలకు హనుమ ఎంతో అణుకువగా, మనోహరమైన మీ పట్టణం చూసిపోదామని వచ్చాను, ఒక్కసారి పట్టణము చూసి మరలిపోతాను అని పలికాడు. ఆయన మాటలేవీ వినకుండా లంక భయంకరమైన సింహనాదము చేసి అరచేతితో ఆ కపివరుణ్ణి ఒక్క చరుపు చరిచింది. అప్పుడు హెచ్చిన కోపముతో గట్టిగా దెబ్బ తిరిగి వేయబోయి ఆడుది కదా అని ఆలోచించి ఎడమచేతి వేళ్లను మడిచి కొద్దిపాటి దెబ్బ కొట్టాడు హనుమ. ఆ దెబ్బకే అది గింగరాలు తిరిగి కళ్ళు తేలవేసి నేల మీద పడి గిలగిల కొట్టుకున్నది. దాని ధైర్యము చెదిరిపోయింది. ఒక దెబ్బకే బెదిరిపోయింది. అప్పుడు గాని కుదురుగా మాట్లాడలేదు అది. మహాబాహు అనుగ్రహించు, నీ ఆగ్రహము చాలించి నన్ను రక్షించు. నీ చెంత ఎప్పుడైతే నేను ఓడింపబడి నిలిచెదనో అప్పటి నుండి లంకానగర పతనము రాక్షస నాశనము ఆరంభమైనట్లే అని బ్రహ్మ నాకు తెలిపినాడు. నిరభ్యంతరముగా లోపలికి వెళ్ళు అని చెప్పి ఊరకుండెను. లంకానగర అధిదేవతను ఆ విధంగా పీచమణిచివేసి కోట గోడ మీద నుండి ద్వారము లేని చోట చూసి ఎడమ పాదము మోపుతూ లంకలో కాలు పెట్టాడు మారుతి. శత్రువుల శిరస్సు పైన కాలు ఉంచినట్లుగా ఉంచాడు ఎడమ పాదాన్ని లంకానగరంలో ఆంజనేయుడు. ధన్యుడిని. నమస్కారం. మీ తోటుకూరు జానకి రామారావు.